Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. నూట ఇరవై మూడు ఎకరాల ప్రభుత్వ గోవు మేత పరంబోకు స్థలాన్ని ఆక్రమిస్తున్నారని శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ వినూత కోటకు ఆవేదన వ్యక్తం చేసిన కోబాక గ్రామం దళిత రైతులు, మహిళలు.
శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలం కోబాక పంచాయతీలోని రెవెన్యూ సర్వే నంబర్ నూట డెబ్బై నాలుగులో నూట ఇరవై మూడు పాయింట్ ఐదు ఎకరాల ప్రభుత్వ గోవు పరంబోకు స్థలం హైకోర్టులో స్టే ఆర్డర్ కూడా ఉందని గ్రామస్తులు తెలిపారు. హైకోర్టు స్టేలో ఉన్నా కూడా కబ్జాలు చేసి దర్జాగా లక్షలకు అమ్ముకొని ఇళ్ల నిర్మాణం చేస్తున్నారని గ్రామస్తులు వాపోయారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి, జిల్లా కలెక్టర్ దృష్టికి, రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సర్వే నంబర్ నూట డెబ్బై నాలుగులో ఉన్న నూట ఇరవై మూడు పాయింట్ ఐదు ఎకరాల ప్రభుత్వ గోవు మేత పరంబోకు భూమిని సర్వే చేయించి కబ్జా కాకుండా చేసి రైతులకు, దళితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఇదివరకే కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకొని భూములను వెనక్కు తీసుకునేలా చేస్తామని తెలిపారు. ఆక్రమణలు చేసిన వారు ఎంతటి వారైనా సరే రైతుల వైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉండి న్యాయం జరిగేలా చేస్తామని రైతులకు వినూత కోట హామీ ఇవ్వడం జరిగింది.
మాట్లాడదాం ఫర్దర్ గా మీ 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 ఆ, అదే నేను చెప్తున్నా.
మాకు ద్వారా న్యాయం జరగదు కాబట్టి మీరే నిలబడాలి.
అవతల ఎంత పెద్ద వ్యక్తి ఉన్నా యువతల పవన్ కళ్యాణ్ గారు ఉంటే మీకు న్యాయమే జరుగుతుంది, సరేనా?
ఎవరున్నా కూడా సరేనా?
మేము మీ అందరికి మాటిస్తున్నాము, మీ గ్రామస్తులకి, మహిళలందరికీ మాటిస్తున్నాం, మీకు న్యాయం చేస్తాం జనసేన పార్టీ తరఫున. అవతల మీరు ఒక కులాన్నో ఒకరినో టార్గెట్ చేసి మాట్లాడద్దండి ఎప్పుడు, అర్థమైందా?
అక్కడ ఎవరన్నా వచ్చి మిమ్మల్ని అడ్డుకుంటే మాకు ఫోన్ చేయండి, మేము వస్తాం.
ఇప్పుడు సమస్య కులంతో ఉండదమ్మా ఎప్పుడు. అమ్మమ్మ నేను చెప్పేది నానమ్మా, సమస్య సమస్య కులంతో ఉండదు, ఒకరిద్దరు వ్యక్తులతో ఉంటది.
చూడు ఆమా ఉంది, సమస్యలు చాలా మందికి ఉన్నాయి.
కాబట్టి మీరు కులం గురించి మాట్లాడద్దు ఎప్పుడు.
మనకి న్యాయం అవసరం.
అంతే.
డబ్బు డబ్బు లేకుంటే ఇంకో పరపతి ఉన్న వాళ్ళు చేసుకుంటున్నారని చెప్తే.
మా అమ్మ.